యాక్టర్గా నిరూపించుకోవాలి అంటే లార్జర్ దాన్ the life కథలే అక్కర్లేదు, చిన్న పాయింట్ ఉంటే చాలు దాన్ని ఎంత హృదయంగా చెప్తున్నామనేదే సినిమాని ప్రూవ్ చేస్తూ ఓ నటుడిగా ఎన్నో మంచి సినిమాలు తీసుకుంటూ వెళ్తున్న యాక్టర్ ధనుష్. ఆయనకు పవర్ఫుల్ హీరోయిన్ నిత్యామీనన్ తోడైతే దానికి ఓ మంచి కథ పడితే ఎలా ఉంటుందో ఇడ్లీ కొట్టు సినిమా అలా ఉంది. రీసెంట్గా రాయన్, జాబిలమ్మ నీకు అంత కోపమా సినిమాలతో డైరెక్టర్ గాను ఫుల్ స్పీడ్లో ఉన్న Dhanush Idli Kottu సినిమాను తనే రాసుకుని తనే డైరెక్ట్ చేసి తనే హీరోగా కూడా నటించారు. మరి ఈ సినిమా ఎలా ఉంది ఈ రివ్యూలో చూద్దాం. కథ విషయానికి వస్తే సింపుల్ కథ. ఓ ఊళ్ళో ఇడ్లీ కొట్టు నడుపుకునే ఓ వ్యక్తి కొడుకు తన లైఫ్ తన తండ్రిలా ఉండకూడదని, ఉన్నతంగా ఉండాలని కలలు కని విదేశాల్లో ఓ స్టార్ హోటల్ చైన్లో ఓ మంచి పొజిషన్లో ఉద్యోగం చేసుకుంటూ ఉంటాడు. కానీ ఆ తర్వాత తన జీవితంలో ఏం కోల్పోతున్నాడో అర్థం చేసుకుని తిరిగి తన ఊరికి వచ్చి తన తండ్రి నడిపిన ఇడ్లీ కొట్టు నడపాలి అని డిసైడ్ అవుతాడు. అయితే తన ఎదుగుదలకు ఎవరైతే కారణమయ్యారో ఇప్పుడు వాళ్లే తన తండ్రి హోటల్ను నడిపించుకుంటానంటే అడ్డుపడుతూ ఉంటారు. వాళ్ళ నుంచి హీరో ఎలా తప్పించుకున్నాడు, తన తండ్రి ఆశయాన్ని, తాను చెప్పిన మాటల్ని ఎలా నిజం చేసి చూపించాడు అనేదే సినిమా కథ. వాస్తవానికి ఇదంతా ఇడ్లీ కొట్టు సినిమా ట్రైలర్లోనే చూపించేసిన కథనే. సినిమాలో స్టోరీ కూడా అంతకు మించి ఏం కత్తి మీద సాము అయితే చేయదు. కానీ ఆ సింగిల్ లైన్ చుట్టూ ధనుష్ రాసుకున్న ఎన్నో పాత్రలు, ఆ పాత్రల తాలూకు బ్యాక్ స్టోరీస్ అన్నీ కలిసి ఇడ్లీ కొట్టు సినిమాను ఓ మంచి సినిమాగా నిలబెట్టే ప్రయత్నం అయితే చేశాయి. ధనుష్ తన చిన్నప్పుడు తన ఊరికి వెళ్ళినప్పుడు చూసిన ఓ ఇడ్లీ కొట్టు ఆధారంగా ఈ కథను రాసుకున్నారట. ఆ న్యాచురాలిటీ అయితే ఉంటుంది ఈ సినిమాలో. కథనం విషయానికి వస్తే ఈ సినిమాకు ప్రధాన బలం ధనుష్ నిత్యామీనన్లు అయితే సెకండ్ చెప్పుకోవాల్సింది తెలుగులో డబ్బింగ్ గురించి. తమిళంలో ఒరిజినల్గా ధనుష్ ఏం మాటలు రాసుకున్నారో తెలియదు కానీ తెలుగులో మాత్రం నేటివిటీకి తగ్గట్లుగా ఎంతో చక్కగా వినిపించేలా ఉంటాయి ఆ తెలుగు పదాలన్నీ. తెలుగు సామెతలు, పల్లె మాటలు, ఊళ్ళో మనుషులు మాట్లాడుకునే మాటలు అన్నీ అబ్బా ఏం రాశారా తెలుగులో ఈ రైటర్ అని ఖచ్చితంగా అనిపిస్తుంది. ప్రత్యేకించి సందర్భానుసారంగా కథలో వచ్చే డైలాగ్స్ కూడా చాలా ఇంపాక్ట్ చూపిస్తాయి సినిమాలో. సినిమాలో చాలా థీమ్స్ని టచ్ చేశారు డైరెక్టర్ ధనుష్. రిచ్ అండ్ పూర్కి ఉండే క్లాస్ వార్, ఈగో క్లాషెస్, ఊరి మట్టితో మనం పెనవేసుకుపోయి ఉండే మమకారం, అనుబంధం, తల్లిదండ్రుల కల్మషం లేని ప్రేమ, ఇరుగు పొరుగు ప్రజలే మనకు నిజమైన సంపద అని చెప్పే సీన్స్, అవినీతి, నిజమైన ప్రేమ, ఇలా ఎన్నో టాపిక్స్ను కథ అంతా పరుచుకుంటూ వెళ్ళారు ధనుష్. మనలో చాలా మంది ఉద్యోగాలు చేసేవాళ్ళం వీక్ ఆఫ్ ఎప్పుడు వస్తుంది అని ఎదురు చూస్తూ ఉంటాం. తీరా వచ్చిన తర్వాత ఆ వీక్ ఆఫ్ ఎంత ఫాస్ట్గా అయిపోతుందో అని దిగులు పడిపోతూ ఉంటాం. మళ్ళీ వారం రోజులు వీక్ ఆఫ్ వచ్చే రోజు కోసం తెగ కష్టపడి పనిచేస్తూ ఉంటాం. ఇడ్లీ కొట్టు సినిమా ఇలాంటి ఫీలింగ్స్ గురించి కూడా మాట్లాడుతుంది. మనసుకు నచ్చిన పని చేస్తే అందులో ఉండే సంతోషం ఏంటో చెప్తుంది. కన్న తల్లిదండ్రులు, బతికిన ఊరు విలువ ఏంటో చెప్తుంది ఈ సినిమా. సినిమాలో ఓ సీన్ ఉంటుంది. ఓ తల్లి వయసులో చాలా పెద్ద ఆవిడ ఆవిడ తన కొడుకు చాలా ఏళ్ళు విదేశాల్లో ఉండి వస్తాడు. ఆయన వచ్చి వయసు మీద పడిన తన తల్లి చేయి పట్టుకుని ఎలా ఉన్నావమ్మా అని అడుగుతాడు. వయసు రీత్యా ఆమెకు సరిగ్గా కనబడదు, మాటలు కూడా సరిగ్గా వినబడవు. తన కొడుకును ఎవరు బాబు నువ్వు, మా అబ్బాయి పేరేనా నీది కూడా, మా అబ్బాయి కూడా నీలాగే విదేశాల్లో ఉంటాడు అని చెప్తుంది. కళ్ళు కనపడకపోయినా చెవులు వినకపడకపోయినా తల్లికి తన కొడుకు చేతి స్పర్శ ఖచ్చితంగా తెలుస్తుంది కదా, కానీ ఆవిడ అది కూడా పసిగట్టలేకపోయింది అంటే ఆ కొడుకు ఎంత దూరం అయిపోయాడో ఆలోచించండి ఆ తల్లికి. బ్యూటిఫుల్ రైటింగ్ ఇది నిజంగా ధనుష్ నుంచి. ఇలాంటి సీన్స్ ఈ సినిమాలో ఒక ఐదారు ఉంటాయి. అలాని పూర్తిగా ఇదేదో మెలో డ్రామా సినిమా అయితే కాదు, ఆలోచింపచేస్తూనే అక్కడక్కడ ఎంటర్టైన్ కూడా చేస్తుంది. నటీనటుల విషయానికి వస్తే ధనుష్, నిత్యామీనన్ ఇద్దరు ఇద్దరే. సరైన క్యారెక్టర్ తగలాలే కానీ యాక్టింగ్ అయితే చింపి అవతల పారేస్తారు. ఈ సినిమాలోనూ అంతే, ఇద్దరికీ ఉన్న స్కోప్ని ఫుల్గా వాడుకుంటూ మనల్ని చాలా చోట్ల ఎమోషనల్ చేస్తారు ఇద్దరు. ఇక సత్యరాజ్, అరుణ్ విజయ్, రాజ్ కిరణ్, పార్థిబన్ ఇలా సినిమాలో కనిపించిన ప్రతి క్యారెక్టర్కి ఓ విలువ, దానికంటూ ఒక బ్యాక్ స్టోరీ కూడా ఉంటాయి. అవన్నీ కథలో రివీల్ అవుతున్నప్పుడు చాలా మంచిగా అనిపించింది నాకైతే. కానీ సెకండ్ హాఫ్లో కొన్ని సీన్స్ మరీ మెలో డ్రామా లాగా అనిపిస్తాయి, సినిమాని కాస్త ల్యాగ్ చేస్తాయి. బట్ మ్యూజిక్, సినిమాటోగ్రఫీ చాలా బాగుంది. సినిమాలో నాకైతే ఎక్కువ మైనస్ పాయింట్లు కనిపించలేదు, అలానే గొప్పగా ప్లస్ పాయింట్లు కూడా లేవు. బట్ ఓ మంచి సినిమా, మంచి ప్రయత్నం అని అయితే చెప్తాను. ధనుష్ లాంటి మార్కెట్ ఉన్న పెద్ద నటుడు ఇలాంటి చిన్న చిన్న కథలు చేయడం నిజంగా మంచి విషయం అని చెప్పాలి. థియేటర్స్లో ఇడ్లీ కొట్టు ఎలా నడిచినా ఓటీటీలో వచ్చిన తర్వాత దీని మీద చాలా డిబేట్ అయితే జరుగుతుంది. ఈ వైలెన్స్ సినిమాలతో నిండిపోతున్న ప్రపంచంలో ఇడ్లీ కొట్టు లాంటి సాఫ్ట్ సినిమాలు అయితే ఖచ్చితంగా అవసరమని అయితే చెప్తాను.